Hi friends, welcome to my channel. Video వచ్చేసి మేము మణికొండకి వెళ్తున్నాం. మా నాని వాళ్ళ ఇంటికి వెళ్తుంటే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఖాళీగా ఉన్నామని, ఇంట్లో ఉంటే బోర్ వస్తుందని మా బాబాయ్ అయితే మమ్మల్ని టెంపుల్కి తీసుకెళ్ళిండు. టెంపుల్ వచ్చేసి అమ్మపల్లి టెంపుల్. నేను, మా ప్రియాంకతో, మా మమ్మీ, మా నేహక్క, మా నిత్యక్క, పర్ణిక అందరం ఒకే కారులో వెళ్ళాము. ఫుల్ ఎంజాయ్ చేశాము. గుడి అయితే చాలా బాగుంది. శంషాబాద్ దగ్గరలో ఉంటుంది పురాతనమైన గుడి. ఈ గుడికి ఒక స్పెషల్ ఉంది. అదేంటంటే సీతారాములు అరణ్యవాసం వెళ్ళినప్పుడు ఇక్కడ కొద్దిసేపు ఉన్నారంట, నాకు మా మమ్మీ చెప్పింది. చూడండి ఎలా ఎంజాయ్ చేశాము. స్టార్టింగ్లో అయితే పెద్ద ఎలిఫెంట్ ఉంది. మేము ఎలిఫెంట్తో పిక్ అయితే దిగేశాము. చాలా స్టెప్స్ ఉన్నాయి. మేమైతే అప్ అండ్ డౌన్ దిగడమే సరిపోయింది. మేము 3 మెంబర్స్ ఫుల్ ఎంజాయ్ చేశాము. గుడి గోపురం అయితే చాలా పెద్దగా ఉంది. కోనేరులో అయితే వాటర్ చాలా తక్కువగా ఉన్నాయి. ఇంత ముందుకైతే ఎక్కువగా ఉండేవి. మ్యారేజెస్కి, ఫోటోషూట్స్కి వస్తున్నారంట ఇక్కడికి. చూడండి, మేము వాల్ పైన కూర్చొని ఎలా ఫోటో స్టార్ట్ చేసాము. నెక్స్ట్ మా తమ్ముడు, తను వచ్చేసి మా పెద్దత్త వాళ్ళ కూతురు నేహక్క. చూడండి మేము ఎలా ఎంజాయ్ చేస్తున్నాము. ఇటు స్టెప్స్ అటు స్టెప్స్ వాక్ చేయడమే సరిపోయింది మాకైతే. మా పర్ణిక మా తమ్ముడైతే ఫుల్ ఎంజాయ్, ఎవరి మాట వినట్లేడు. ఇంకా మా పర్ణిక చూడండి డ్యాన్స్ ఎలా చేస్తుందో. చుట్టూ కొబ్బరి చెట్లు, రాయితో కట్టబడిన ఈ గుడి చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం వచ్చాను, నాకు చాలా బాగా నచ్చింది. చూడండి ఎలా ఆడుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చేసి అమ్మ పెళ్లి గుడి కంప్లీటెడ్. నెక్స్ట్ కాళీమాత టెంపుల్కి అయితే వెళ్తున్నాం. టెంపుల్ వచ్చేసి కూడా అమ్మ పెళ్లి టెంపుల్ పక్కనే కొంచెం దూరంలో. ఈ టెంపుల్ అయితే ఇంకా సూపర్. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. దేవత వచ్చేసి కాళీమాత. చూడండి తనే కాళీమాత. జై కాళీమాత. టెంపుల్ వచ్చేసి చాలా విశాలంగా ఉంది, చాలా పెద్దగా కూడా ఉంది. ఈ టెంపుల్లో అయితే చాలా దేవుళ్ళు ఉర్రు. నెక్స్ట్ వచ్చేసి శివుడు. ఓం నమ శివాయ. చాలా బాగుండు కదా శివుడు. మేమైతే నందిలో నుంచి చూసేసాము, నేను మా తమ్ముడు. నెక్స్ట్ వచ్చేసి వినాయకుడు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. నెక్స్ట్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి. నెక్స్ట్ వచ్చేసి కైలాసగిరి, శివుడు పార్వతి. చాలా బాగుంది కదా. అక్కడ చాలా రకాల ఫోటోలు దిగాము. నెక్స్ట్ వచ్చేసి వేరే టెంపుల్. ఈ టెంపుల్ నుంచి చిలుకూరుకి వెళ్తున్నాం. స్టార్టింగ్లో పెద్ద శివుడు. చూడండి వచ్చేసాం చిలుకూరుకి అయితే. రష్ అయితే ఎక్కువగా ఉన్నారు. ఎంట్రన్స్కి వచ్చేసాము.
టెంకాయ అయితే తీసుకొని లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. ప్రదక్షిణాలు రష్ ఎక్కువగా ఉండడం వల్ల వీడియో అయితే తీయలేకపోయాము. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ సైడ్ ఫుల్ ఎంజాయ్ చేశాము. వన్ డేలో 3 టెంపుల్స్ కంప్లీట్ చేశాము. ఇదంతా మా బాబాయ్ వల్లనే. Thank you, thank you so much బాబాయ్. దర్శనంలోకి వెళ్తే ప్రతి ఒక్క వారికి పెన్నులు ఇచ్చారు. షాప్స్ అయితే ఫుల్గా ఉన్నాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. చీకటి అయితే అయిపోతుంది ఫ్రెండ్స్, అందుకే ఇంటికి వెళ్తున్నాము. Bye friends, bye. Thank you బాబాయ్, thank you so much. Video కనుక ఫస్ట్గా చూసేవాళ్ళు బెల్ బటన్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.